నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిహ్నంలో సమరుల త్యాగాలు ప్రతిబింబించాలని తెలంగాణ మూవ్మెంట్ డిటెనర్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు ప్రొఫెసర్ ననుమాస స్వామి డిమాండ్ చేశారు.
గుండె నిండా ధ్యేయమున్నది, గుండె నిండా ధ్యేయమున్నది, దేశ జెండా ఎగురుతున్నది. ఈ దేశ జెండా రెపరెపల వెనకాల ఎంతోమంది త్యాగాలు కనబడుతూ ఉంటాయి. దేశ జెండా ఆకాశం అంత ఎత్తు ఎగిరిన నేలలో ఉండబడేటువంటి త్యాగాలు ఆ జెండాలో మనకు ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక శుభ సమయం మనకు వచ్చింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులకు ఒక అవకాశాన్ని కూడా ఇచ్చింది. telangana ను తెచ్చింది, telangana ను ఇచ్చింది. ఈ దీని వెనకాల ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా సన్మానాలు అంటూ ప్రభుత్వం ప్రకటిస్తూ ఉన్నది. ప్రపంచానికి తెలిసింది ఏమిటంటే యాభై రెండేళ్ల సుదీర్ఘ telangana పోరాటం రెండు వేల పదమూడు చేరేసరికి ఎంతో సాహసంగా సోనియమ్మ telangana ను ఇచ్చింది. తెచ్చింది ఎవరు అనంటే ఉద్యమకారులు. ఇచ్చిన వారికి తెచ్చిన వారికి సన్మానం అని రేవంత్ రెడ్డి గారు చెప్పడం వల్ల వారికి కూడా ఒక విధమైనటువంటి గౌరవం, ఉద్యమకారులకు కూడా మరొక విధమైనటువంటి గౌరవం వస్తుందనేటువంటిది ఈ చిత్రం కనబడుతూ ఉన్నది. మరొకటి ఉంది, రేపు ఆవిష్కరించబోయే వాటిల్లో ఒకటి ఏంటనంటే మనకు జాతీయ గీతంలాగా రాష్ట్ర గీతం ఉంది. రెండవది ఏంటంటే ప్రభుత్వ చిహ్నంలో ఉద్యమకారులది ఉద్యమం వాళ్ళ త్యాగాలు ప్రతిబింబించేలా ఒకదాన్ని వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. కాబట్టి ఈ రెండు ఆవిష్కరణలు ఈ సందర్భంలో చేస్తున్నారు. నెహ్రూ కుటుంబమే ఒక త్యాగాల కుటుంబం. నెహ్రూకు సంబంధించినటువంటిది ఇందిరాగాంధీ కానీ, ఆ తర్వాత రాజీవ్ గాంధీ కానీ బలైంది దేశం కోసం. వారి కొడుకులు బిడ్డలే కదా రాహుల్, ప్రియాంకలు. వాళ్ళు ఇక్కడ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులది, పన్ రెండు వేల తొమ్మిది ఉద్యమకారులది ఒకటి వాళ్ళ డిక్లరేషను వాళ్ళు ఆవిష్కరించారు. రెండవది ఏంటంటే యువ డిక్లరేషన్ కూడా పెట్టారు. మన telangana కోసం telangana త్యాగాలు చేసినటువంటి వీరి కోసమే కదా వాళ్ళు ప్రయత్నించేది. కాబట్టి ఒక గొప్పనటువంటి వాళ్ళు త్యాగాలు పురుషులు వారు మాట్లాడారనంటే మనకు అది సాధ్యమవుతుంది. ఇప్పుడు రేపు మనకు కూడా ఎంతో మేలు జరుగుతుంది. అందరూ కూడా పెన్షన్లు తీసుకోవచ్చు, తర్వాత అందరికీ యువకులకు కూడా ఉద్యోగాలు రావచ్చు. ఇది మాత్రం రేపు మన కళ్ళ ముందున్న భవిష్యత్.